అందరికీ నమస్కారము. Welcome to sampradayadarshini. నవరాత్రులలో 6వ రోజు కాత్యాయిని దుర్గ. ఈమెను మహాలక్ష్మిగా కూడా పూజిస్తారు. ఈ అమ్మవారు రాక్షసుడైన మహిషాసురుడిని నాశనం చేయడానికి జన్మించారు. ఈమె నిర్వచించే లక్షణాలలో కోపము, ప్రతీకారము మరియు చెడుపై అంతిమ విజయము ఉన్నాయి అని నిరూపిస్తుంది. ఈమె ఒక అద్భుతమైన సింహాసనంపై కూర్చుని 4 చేతులతో ఉంటారు. ఒక చేతిలో ఖడ్గము, మరొక చేతిలో కమలము ఉంటాయి. ఇక మిగిలిన 2 చేతులు అభయముద్రలో ఉంటాయి. ఇక అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకము: చంద్రహాసోజ్వలకరా శార్దూలవరవాహనా కాత్యాయిని శుభం దద్యాదేవి దానవఘాతిని. ఈ అమ్మవారిని భక్తితో సేవించిన వారికి ధర్మ, అర్థ, కామ, మోక్షాలనే చతుర్విధ పురుషార్థముల యొక్క ఫలములు లభిస్తాయి. ఈ తల్లిని ఆరాధించడం వల్ల రోగాలు, భయాలు, శోకాలు నశిస్తాయి. ఆయురారోగ్య ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. యా దేవీ సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దితా నమస్తస్యై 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 నమో నమః. Like, share and subscribe my channel. Thank you.